వర్ధిల్లాలి బాలయ్య బాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి బాలయ్య బాబు గారి నాయకత్వం! జై బాలయ్య! జై బాలయ్య! జై బాలయ్య! జై జై బాలయ్య! జై బాలయ్య! జై జై బాలయ్య!
ముందుగా పిలవగానే ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బుద్ధారెడ్డన్న గారికి, లక్ష్మీనారాయణ గారికి, మరియు తిమ్మప్పన్న గారికి, మరియు నా బాలయ్య బాబు కుటుంబ సభ్యులందరికీ, సీనియర్, మరీ ముఖ్యంగా పిలవగానే విచ్చేసిన సీనియర్ అభిమానులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నిజంగా ఈరోజు చాలా శుభదినము ప్రతి ఒక్క బాలయ్య బాబు అభిమానులకు. ఎందుకంటే ఒక నటుడికి 50 సంవత్సరాలు దిగ్విజయంగా టాప్ స్థానాల్లో కొనసాగడం అనేది చాలా అరుదు. అలాంటి ప్రత్యేకత ఒక బాలయ్య బాబుకు మాత్రమే దక్కింది. ఎందుకంటే 1974 తాతమ్మ కల సినిమా దగ్గర నుంచి మొన్న వచ్చిన భగవంత్ కేసరి, మరి ఇప్పుడు రాబోతున్న 109 సినిమా వరకు ఇప్పటి వరకు టాప్ స్థానంలో కొనసాగుతున్నాడు అంటే అది బాలయ్య బాబు గారి ప్రత్యేకత. ఏ సినిమా చేయాలన్నా, ఎటువంటి పాత్ర వేయాలన్నా, పౌరాణికనైనా కానీ, జానపదమైనా కానీ, ఫ్యాంటసీ అయినా కానీ, ఫ్యాక్షన్ అయినా కానీ, కుటుంబ కథా చిత్రమైనా కానీ, ఏ ఒక్క కథ, ఏ ఒక్క పాత్రలు వేయాలన్నా అది ఒక్క బాలయ్య బాబుకు మాత్రమే చెల్లుతుంది. అప్పుడు అన్నగారికి అది అన్నగారికి అది అబ్బింది. ఇప్పుడు దాని కొనసాగింపుగా అది బాలయ్య బాబుకి మాత్రమే అబ్బింది. ఇప్పటి వరకు గత సీనియర్ అభిమానుల నుంచి రేపు మాపు వచ్చే పిల్లల కాడ నుంచి ఎక్కడ పోయినా ఏ ఒక్క అకేషన్ ఉన్నా కానీ ప్రతి ఒక్క దగ్గర జై బాలయ్య అనే స్లోగన్ ఇప్పటి వరకు కూడా మారుమోగుతుంది. అంటే అది బాలయ్య బాబు యొక్క క్రేజు, అది బాలయ్య బాబు యొక్క ప్రత్యేకత. ఇలాగే మునుముందు ఇంకా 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 ఎంతో ఉన్నత స్థానం అధిరోహించాలని కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా పేరు ఎన్ సజ్జాద్ హుసేన్, పట్టణ బాలకృష్ణ అభిమాన సంఘం అధ్యక్షుడు, ఆదోని.
ఇక్కడ వచ్చేసినటువంటి నందమూరి బాలకృష్ణ అభిమానులకు మరియు సీనియర్ ఎన్టీ రామారావు గారి అభిమానులకు, మళ్ళా ఇక్కడ మీడియా మిత్రులకు నా నమస్కారములు తెలియజేస్తూ, 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భము కావున ఈ రోజు పెద్ద ఆయన విగ్రహం, ఎన్టీ రామారావు గారి పెద్ద ఆయన విగ్రహం ముందు దగ్గర పాలాభిషేకం చేస్తూ మరియు కేక్ కట్ చేసి మన పెద్ద ఎత్తున భారీ కార్యక్రమం జరుపుకుంటున్నాము. కావున ఈరోజు మాకు ఇటువంటి అవకాశం ఇచ్చినందుకు నందమూరి అభిమానులకు మరియు సీనియర్ ఎన్టీ రామారావు అభిమానులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై. నా పేరు మహాదేవప్ప, పట్టణ బాలకృష్ణ అభిమాని. జై బాలయ్య.
జై బాలయ్య.
ఏపీ సోదరులకు నమస్కారం. <clears throat> ఈరోజు మన ఆదోని పట్టణంలో 50 ఏళ్ళు ఘన సినిమాల్లో విజయాలు సాధించిన మన హ్యాట్రిక్ హీరో బాలకృష్ణ రాజకీయంలో కూడా మూడు తూర్లు హ్యాట్రిక్ కొట్టి 108 సినిమాలు ఏకధాటిగా చెల్లించి ఘన విజయాన్ని సాధించి తండ్రి కొండవీటి సింహం, కొడుకు మన మోక్షజ్ఞ తారక సింహంగా వా పిల్లోడు కానీ మన హీరోగా రావాలని, తండ్రి తాతగా, తండ్రిగా, మనుమడుగా ఏకధాటిగా ఒకే ఇది చేయాలని మేము కోరుకుంటున్నాము. మన బాలయ్య బాబుకు 100 ఏళ్ళు అష్టైశ్వర్య భాగ్యాలతో దేవుడిచ్చి అభిమాన సంఘంలో మన ప్రతి ఒక్క అభిమానులకి సంతోషమైన సుద్ది ఇది.
అందరికీ నమస్తే అండి. ముందుగా మేము మా ఆహ్వానాన్ని గౌరవించి వచ్చిన పాత్రికేయులకు, మీడియా సోదరులకు అందరికీ మా ప్రత్యేక ధన్యవాదములు. ఈరోజు ఆదోనిలో మా బాలయ్య బాబు గారు 50 సంవత్సరాలు సినీ రంగ ప్రవేశం అయిన సందర్భంగా మా ఆదోనిలో అందరు ప్రతి ఒక్క అభిమానులు, బాలయ్య బాబు అభిమానులు ఘనంగా వేడుకలు జరుపుకున్నారు. ఇక్కడ ఈ బాలయ్య బాబు గారి గురించి చెప్పాలనుకుంటారు. బాలయ్య బాబు గారి మించిన నటుడు సినీ రంగంలోనే లేడు. ఆనాడు పెద్ద ఆయన నందమూరి తారక రామారావు గారి తనయుడుగా ఆయన నందమూరి బాలకృష్ణ గారు, ఆయన సినీ తండ్రికి తగ్గ నటుడుగా నటనలోనే కాదు, రాజకీయంలో కూడా హైట్రిక్గా 3 సంవత్సరాలు హిందూపురంలో హైట్రిక్ హీరోగా, రాజకీయంలో కానీ హైట్రిక్ ఎమ్మెల్యేగా, ప్లస్ ఇంకోటి ఆయన వైద్య రంగంలో బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ నిర్వహిస్తూ ఎంతో మంది బీద ప్రజలకి క్యాన్సర్ రంగంలో ఆ ఇండియాలోనే టాపెస్ట్ హాస్పిటల్గా పేరు ప్రత్యేకగాంచిన ఒక హాస్పిటల్ ఉందంటే దానికి కారణం మా బాలయ్యబాబు గారు. ఇలాంటి ఏ రంగంలోనే కానీ ఆయనకు సాటి ఎవరు లేరు, రారు, రాబోరు కూడా అని కూడా నేను విన్నవించుకుంటున్నాను. ప్లస్ ఇంకోటి ఏంటంటే అలా ఆనాటి కొండవీటి సింహం ఎన్టీఆర్ రామారావు గారు, తర్వాత బొబ్బిలి సింహం బాలయ్యబాబు గారు, నెక్స్ట్ వచ్చే మా మోక్షజ్ఞ యువకిషోరం మా నెక్స్ట్ మోక్షజ్ఞ రంగ ప్రవేశం అతి తొందరలో కూడా జరుగుతుంది. ఆయన కూడా వీళ్ళిద్దరు తరాలకి తండ్రిని తాతని మించి ఆయన నటనలు చేయాలని చెప్పి ఆశిస్తూ, ఇంకోటి బాలయ్యబాబు గారి నటనలు కేవలం ఒక ఫ్యాంటసీనే కాదు, సాంఘికం కావచ్చు, పౌరాణికం కావచ్చు, గ్రాంధికం కావచ్చు, ఏ పాత్రలోనైనా అవలీలంగా నటించే ఒక ఏదైనా ఇండస్ట్రీలో ఉన్న నటుడు ఎవడైనా ఉన్నాడంటే ఆ కీర్తి ఒక కేవలం నందమూరి ఒక పెద్ద తారక రామారావు గారి తరఫున తర్వాత ఒక మా బాలయ్యబాబు గారికే వస్తుందని చెప్పి నేను నిర్ణయించుకుంటున్నాను. నా పేరు ఖాజా ఆదోని.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, DJ sound system, orchestra, Dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number 9182079760.